Hi, hello, welcome to MS Academy. నేను మీ సదానందం. TET డిఎస్సికి సంబంధించి వీడియోలో భాగంగా తెలుగు టాప్ 500 క్వశ్చన్స్ని నేను రన్ చేస్తున్నాను. సో ఇందులో గత వీడియోలో 50 క్వశ్చన్స్ వాళ్ళకి కంప్లీట్ చేసుకున్నాం. ప్రస్తుతం 51వ క్వశ్చన్ నుంచి చెప్పుకుందాం. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఒక్కసారి దయచేసి ఒక సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ వేయండి. ఇక లేట్ చేయకుండా మీరు కామెంట్ బాక్స్లో రెడీగా ఉండండి. క్వశ్చన్ రాగానే ఆన్సర్ రెస్పాండ్ అవ్వండి. ఎందుకంటే మనం రెస్పాండ్ అవుతేనే మన యొక్క నాలెడ్జ్ టెస్ట్ చేసుకోబడుతుంది. అలాగే మీ మైండ్ కూడా ఈ వీడియోలోని క్వశ్చన్ల పట్ల జాగరూకతతో ఉండి మీరు మరింత ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడానికి, గుర్తుపెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కామెంట్ బాక్స్లో ఓపెన్ చేసుకొని రెడీగా ఉండండి. రైట్, 51వ ప్రశ్న. వేముగంటి నరసింహాచార్యులు రాసిన తిక్కన రామదాసు అనే రచనలు ఏ ప్రక్రియకు చెందినవి? ఓకేనండి, రైట్. వేముగంటి నరసింహాచార్యులు రాసినటువంటి తిక్కన రామదాసు అనే రెండు రచనలు ఉన్నాయి. అవి ఏ ప్రక్రియలో రాయబడినాయి? ఓకేనండి. సో ఆప్షన్స్ ఏ పద్యకావ్యాలు, బి గేయ కావ్యాలు, సి కావ్య ఖండికలు, డి కథానికలు. ఓకేనండి. సో సరైన జవాబు ఏంటండి? రాయండి అందరూ. ఆప్షన్ ఏ పద్య కావ్యాలు అనేది సరైన జవాబు. తిక్కన రామదాసు అనేవి పద్యాలతో రాశారు. ఓకేనా. గేయాలంటే పాటలు, కావ్య ఖండికలు అంటే ఇందులో పద్యాలు ఉంటాయి కానీ ఒక సపరేట్ విభాగాలు అనేవి ఉంటాయి. ఇక కథానికలు అంటే తెలుసు, కథ కంటే కొంచెం చిన్నగా ఉంటాయి. సో అవి కథానికలు. రైట్. ఇక 52వ ప్రశ్న. ప్రవహింతువా దుందుబి మాసీమ అంటూ దుందుబి నది గురించి గేయాన్ని రాసిన వారు. ఈ గేయం అనేది అసలు ఏ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి లెసన్లలో లేదు. ఓకేనండి, ఏ లెసన్గా లేదు, మన పాఠ్యాంశంగా లేదు. కానీ ఒక పాఠం వెనకాల మనకు ఈ గేయాన్ని ఇవ్వడం జరిగింది భాషా అంశాలలో. సో అక్కడ నేను చూసి రాశాను. సో ఇది 52వ ప్రశ్నకు ఆప్షన్స్ ఏ వేముగంటి నరసింహాచార్యులు, బి మెదక్ జిల్లా రచయితల సంఘం, C Biruduraju Ramaraju, D Gangapuram Hanumat Sharma. So దీన్ని ఎవరు రాశారండి దుందుబీ నది గురించి అంటే? సరైన జవాబు రాయండి, కామెంట్లో రాయండి. ఓకే, ఆప్షన్ డి గంగాపురం హనుమత్ శర్మ అనేది సరైనది. 53వ ప్రశ్న. వాక్యాలలో ఒకే హల్లు అనేక సార్లు రావడాన్ని ఏమంటారు? ఒకే హల్లు అనేక సార్లు రావడాన్ని ఏమంటారు? ఓకే, ఆప్షన్ ఏ వృత్యనుప్రాస అలంకారం, బి చేకానుప్రాస అలంకారం, సి లాటానుప్రాస అలంకారం, డి ఉత్ప్రేక్ష అలంకారం. ఒకే హల్లు రిపీటెడ్గా వస్తుందాన్ని ఏమంటారండి? వృత్యనుప్రాస అలంకారం. ఓకేండి. వృత్య అంటే వృత్తం అంటే ఏంటండి? సర్కిల్ అంటే గిరగిర గిరగిర తిరుగుతూ ఉంటుందండి, అదే అదే వర్డ్, అదే అక్షరం రిపీటెడ్గా వస్తూ ఉంటుంది అన్నట్టు. ఓకే, వృత్తం ఆవృతం అవుతుంది అంటాం కదా మనం, ఆవృత భిన్నాలు అని చదువుకుంటాం కదా. ఓకే రైట్, అట్లా గుర్తుపెట్టుకోండి. 54వ ప్రశ్న, గడగడ వడుకుచు తడబడి జారిపడును ఈ వాక్యంలోని అలంకారం ఏది? ఓకేనండి. ఏ వృత్త్యనుప్రాస, బి చేకానుప్రాస, సి లాటానుప్రాస, డి ఉత్ప్రేక్ష. సరైన జవాబు గడగడ వడుకుచు తడబడి జారిపడెను. ఇందులో ఏం తెలుస్తుంది మనకి? కంటిన్యూస్గా మనకు డా అనేది రిపీటెడ్గా వస్తుంది. ఓకేనండి. అంటే అది ఒక హల్లు రిపీటెడ్గా వస్తే అది వృత్త్యనుప్రాస, ఇంతకుముందే చెప్పుకున్నాం. ఓకేనండి, రైట్. ఇక 55 క్వశ్చన్, కథానికలోని ప్రధాన అంశాలలో కాని దాన్ని గుర్తించండి. కథానికలో ప్రధాన అంశాల్లో కానిది ఏంటి అంటే కథానికలోని ప్రధాన అంశాలు ఏంటియో తెలిస్తే మనకు కానిది తెలుస్తుంది. ఆప్షన్ ఏ కథనం, బి సంభాషణ, సి వర్ణన, డి శిల్పం. ఓకేనండి. సో సరైన జవాబు ఏంటండి? కథానికలో ప్రధానమైనది కానిది ఏంటి అంటే సరైన జవాబు ఆప్షన్ సి వర్ణన. ఓకేనండి. మన యొక్క వీడియోస్ టెట్ మరియు డిఎస్సికి రెండింటికి పనికొస్తాయి. అలాగే పేపర్ 1 వాళ్ళకి, ఎస్జిటి వాళ్ళకి, పేపర్ 2 రాసే అందరికీ కూడా పనికొస్తాయి. కాబట్టి చక్కగా చూడండి. కంటెంట్ నచ్చితే తప్పకుండా మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. 56వ ప్రశ్న, ప్రజల మనిషి అనేది ఒక, ప్రజల మనిషి అనేది ఒక డాష్ ఏంటి? అది ఒక పత్రికన, బి కథల సంపుట, సి నవలన, డి వ్యాసాల. ప్రజల మనిషి అనేది ఏంటి? ఓకేనండి. సో సరైన జవాబు 56వ ప్రశ్న, ప్రజల మనిషి అనేది ఒక నవల. ఓకేనండి. ప్రజల మనిషి అనేది ఒక నవల. నవల అంటే చాలా పెద్దగా ఉంటుంది, ఒకటే దాని గురించి, ఒకే విషయం గురించి ఒక పుస్తకం రాస్తారు. సో దాన్ని నవల అంటారు. Please subscribe, one like please. అందరూ తప్పకుండా లైక్ చేయండి. చూసే వాళ్ళందరూ ఒకసారి లైక్ చేస్తే నాకు కూడా చాలా సంతోషాన్ని కలిగించిన వారు అవుతారు. 57వ ప్రశ్న, రామప్ప రభస, రామప్ప రభస, గంగు జైలు లోపల. ఓకేనండి. ఇవి ఎవరి రచనలు? ఆప్షన్స్ చూసుకుందాం. A Potlapalli Ramarao, B Vanamamalai Varadacharyulu, C Vemuganti Narasimhacharyulu, D Vattikota Alvaru Swamy. ఇందులో ఈ రామప్ప రభస, గంగు జైలు లోపల అనేవి ఎవరి అండి? ఎవరు రాశారు? రైట్, కామెంట్లో రాయండి. Very good. Option D Vattikota Alvar Swamy గారి రచనలు ఇవన్నీ. ఓకేనండి. ఇక్కడ ఇంకొక మీకు క్లారిటీ ఇస్తాను. జైలు లోపల అని ఉంది కదండి ఇక్కడ, జైలు లోపల, జైలు లోపల అంటే వట్టికోట ఆళ్వారు స్వామి అని పెట్టాలి. ఓన్లీ జైలు అని వస్తే, జైలు అని వస్తే మాత్రం అది పొట్లపల్లి రామారావు గారి యొక్క కథల సంపుటి. ఓకేనండి. ఇది ఒక తేడా ఉంది, గుర్తుంచుకోండి.
ఇక 58వ ప్రశ్న, రాజ్యకాంక్ష అనే పదం ఏ సమాసం? రాజ్యకాంక్ష అనే పదం ఏ సమాసం? ఓకేనండి. సమాసం తెలియాలంటే దాని విగ్రహవాక్యం తెలియాలి, సంధి తెలియాలంటే దాన్ని విడదీసి రాయడం తెలియాలి. ఇది తెలిస్తేనే అవి తెలుస్తాయి. ఓకేనండి. ఇక 58వ ప్రశ్నకు ఆప్షన్ చూసుకుందాం. రాజ్యకాంక్ష అనేది ఏ షష్ఠీ తత్పురుష, బి ద్వంద్వ సమాసం, సి సప్తమి తత్పురుష సమాసం, డి ద్విగు సమాసం. ఇందులో ఏది సరైందండి? 58వ ప్రశ్నకు రాజ్యకాంక్ష. సో దీని విగ్రహవాక్యంగా రాస్తే రాజ్యమునందు కాంక్ష, రాజ్యమునందు కాంక్ష. సో అందున్ నన్, అందున్ నన్ అనేవి ఏ విభక్తులండి? సప్తమి విభక్తి, అంటే సప్తమి తత్పురుష సమాసం. ఓకేనండి, అలా చూసుకోవాలి. అందున్ నన్ రాజ్యమునందు కాంక్ష. Okay right. 59వ ప్రశ్న, కింది వానిలో పంచమీ తత్పురుష సమాసానికి ఉదాహరణ. పంచమీ తత్పురుష సమాసానికి ఉదాహరణ ఏది? ఏ అష్టదిక్కులు, బి బలరామకృష్ణులు, సి ప్రజల భాష, డి విజయ గర్వం. సో ఇందులో పంచమీ తత్పురుష సమాసం తెలియాలంటే పంచమీ విభక్తిలో ఏముంటాయో తెలియాలి. ఓకేనా? పంచమీ విభక్తిలో ఏముంటాయండి? కామెడీ చేయండి. పంచమీ విభక్తిలో విభక్తులు ఏముంటాయి? విభక్తి ప్రత్యయాలకు సంబంధించిన ఆ పట్టికను ఖచ్చితంగా బైహార్ట్ చేయమని నేను చాలాసార్లు చెప్పాను. ఎందుకంటే అది చేస్తే విభక్తి ప్రత్యయాలు వస్తాయి, దాంతోపాటు తత్పురుష సమాసం కూడా వస్తుంది. ఓకేనండి. డూమవులు, ప్రథమ విభక్తి ఇట్లా చదువుకోవాలి, అవన్నీ బట్టి పట్టేయాలి. సో పంచమీ తత్పురుషకు సంబంధించింది ఇందులో సరైన జవాబు ఆప్షన్ డి విజయ గర్వం. ఓకేనండి. ఎందుకు? విజయము వల్ల గర్వం. సో విజయం వలన గర్వం అనేది ఏంటిది? పంచమీ తత్పురుష. ఎందుకు? వలనన్ కంటెన్ పట్టి మీరు చదువుకున్నారు కదా, సో అందుకు వలనన్ కంటెన్ పట్టి అనేవి విభక్తులు పంచమి విభక్తి కాబట్టి పంచమి తత్పురుష. ఇక 60వ ప్రశ్న, ఏమి ప్లస్ ఏమి ఇందులో జరిగే సంధి పేరేంటి? ఏమి ప్లస్ ఏమి ఇందులో జరుగుతున్న సంధి ఏంటండి? ఏమి కాబట్టి ఇక్కడ ఈ వచ్చింది, ఈ ప్లస్ ఏ వచ్చింది కాబట్టి ఇలా ఆలోచించి మనము ఇత్వ సంధికి మాత్రం పెట్టొద్దండి. ఓకేనండి. ఇక్కడ ఆప్షన్ చూడండి, ఏ ఇత్వ సంధి, బి ద్విరుక్త టకార సంధి, సి ఆమ్రేడిత సంధి, డి ఉత్వ సంధి. దీనిలో సరైన జవాబు ఆమ్రేడిత సంధి. ఏంటండి? ఆమ్రేడిత సంధి. ఎందుకంటే ఇక్కడ రెండు పదాలు ఉన్నాయి, ఈ రెండవ దాన్ని ఆమ్రేడితం అంటారు. ఓకేనండి. రెండు పదాలు సేమ్ వస్తే దాంట్లో రెండవ దాన్ని ఆమ్రేడితం అంటారు. సో అచ్చుకు ఆమ్రేడితం పరమైనప్పుడు ఇలాగా ఆమ్రేడిత సంధి అనేది జరుగుతుంది. ఓకేనండి. రెండు పదాలు సేమ్ సేమ్ వస్తాయి, ఏమి ఏమి. ఓకే రైట్. ఇక 61వ ప్రశ్న, నేను ఈ క్వశ్చన్ కూడా కావాలని ఇచ్చాను, ఎందుకో మీరు గమనించండి. పగలు ప్లస్ పగలు అనే దాంట్లోని సంధి పేరేంటి? ఓకేనండి. పగలు ప్లస్ పగలు. ఆప్షన్ ఏ ఆమ్రేడిత సంధి, బి ద్విరుక్త టకార సంధి, సి ఉత్వ సంధి, డి అత్వ సంధి. సో మనకు సరైన జవాబు ఏంటండి?
ఎంతమంది దీన్ని ఆమ్రేడిత సంధి అనుకుంటున్నారు? కామెంట్ చేయండి. రైట్, ఇక్కడ ఒక విషయం గమనించండి. ఏమి ప్లస్ ఏమి అనేది రెండు పదాలు సేమ్ వచ్చినాయి. అలాగే పగలు ప్లస్ పగలు కూడా రెండు పదాలు సేమ్ వచ్చినాయి. సో రెండు పదాలు సేమ్ ఉన్నంత మాత్రాన అది ఆమ్రేడిత సంధే ఖచ్చితము అని మనం ఫిక్స్ అవ్వడానికి లేదు. ఎందుకంటే దాని యొక్క సంధి విడదీయక ముందు కలిసి ఉన్న పదం ఏంటో కూడా మనం చూడాలి. పగలు ప్లస్ పగలు ఏమవుతుందండి అసలు? ఇవి రెండు కలిస్తే ఏమవుతుందో చూడాలి. పగలు ప్లస్ పగలు అనేది పట్ట పగలు అవుతుంది. ఓకే, పగలు ప్లస్ పగలు పట్ట పగలు. పట్ట పగలు అనేది టాకు టావత్తు వస్తే దాన్ని ద్విరుక్త టకార సంధి అంటారు. ద్వి అంటే రెండు, టాలు అంటే రెండు టాలు ఉన్నాయి కానీ టాకు టావత్తు. సో ద్విరుక్త టకార సంధి అంటారు. ఓకేనండి, ద్విరుక్త టకార సంధి. మరి ఇక్కడ మరి ఎందుకు వచ్చింది ఇది నామరేడిత సంధి అని ఎందుకన్నాం అంటే ఇక్కడ ఏమి ప్లస్ ఏమి ఏమైతుంది? ఏమేమి అవుతుంది. ఇక్కడ ఏం టావత్తు అనేది ఏం రావట్లేదు కదండి. సో ఏమేమి అవుతుంది కాబట్టి అది ఆమ్రేడిత సంధి. ఇక్కడ రెండు కలిస్తే టావత్తు వచ్చింది కాబట్టి ద్విరుక్త టకారం. ఇక 62వ ప్రశ్న, విప్లవ ఢంక అనే కవితా సంకలనాన్ని రాసినవారు. విప్లవ ఢంక అనే కవితా సంకలనాన్ని రాసినవారు. Option A Vemuganti Narasimhacharyulu, B Alisetti Prabhakar, C Dasarathi Rangacharyulu, D Yadagiri and Ruknuddin. ఇందులో సరైన జవాబు ఏంటంటే విప్లవ ఢంక అనేది ఒక కవితా సంకలనం. సో ఇది కూడా అడగచ్చు, విప్లవ ఢంక అనేది ఏంటి అంటే ఒక కవితా సంకలనం. దాన్ని రాసింది ఎవరు? సరైన జవాబు ఆప్షన్ డి యాదగిరి అండ్ రుక్నుద్దీన్, ఇద్దరు కలిసి రాసిందండి. ఓకేనా, రైట్. 63వ ప్రశ్న, కింది వాటిలో రుక్నుద్దీన్ రచన కానిది. ఆప్షన్ ఏ ప్రయాణం, బి మోదుగుపూలు, సి సూక్తిసుధ, డి తెలుగు పలుకు. సో సరైన జవాబు ఏంటండి? ఆప్షన్ డి తెలుగు పలుకు. ఓకేనా, దీంట్లో ప్రయాణం, మోదుగపూలు, సూక్తిసుధ ఇవి మూడు కూడా రుక్నుద్దీన్ గారి రచనలే. వీటితో పాటు ఇంకా విశ్వదర్శనం, ఓకేనా, కిన్నెర మెట్లు ఇలాంటి రచనలు కూడా ఉన్నాయి ఆయనకు. అవి కాకుండా ఈ తెలుగు పలుకు అనేది మాత్రం ఈయనది కాదు. మరి ఎవరిదండి తెలుగు పలుకు? కామెంట్లో రాయండి. తెలుగు పలుకు అనేది ఎవరిది? నేను చెప్తాను, మీరు రాయండి. 64వ ప్రశ్న, ఆమె ముఖం చంద్రబింబం వలె అందంగా ఉన్నది. ఈ వాక్యంలోని ఉపమానం ఏంటి? ఈ వాక్యంలోని ఉపమానం ఏంటి? ఆమె ముఖం చంద్రబింబం వలె అందంగా ఉన్నది. సో ఇది ఏ అలంకారం అంటే ఈజీగా చెప్పేస్తారు, ఎందుకంటే చాలా వరకు ఇదే ఎగ్జాంపుల్ని అందరు చదువుకొని ఉంటారు. సో దీంట్లో ఉపమానం, ఉపమేయం అంటే కూడా మీకు చాలామంది తెలిసే ఉంటాయి. సో ఇది ఉపమాలంకారం అనేది తెలిసిపోతూ ఉన్నది. ఉపమాలంకారంలో ఉపమానం ఉంటుంది, ఉపమేయం ఉంటుంది, సమాన ధర్మం ఉంటుంది. ఓకేనా, సో ఇలా ఉపమా వాచకం ఉంటుంది. ఈ నాలుగింటిలో మనము ప్రతి ఒక్కదాన్ని గుర్తుపట్టాలి. అందుకే ఒక క్వశ్చన్ ఇచ్చాను అంతే. ఒక టైప్లో ఒక క్వశ్చన్ ఇస్తున్నాను అంతే. ఆమె ముఖం చంద్రబింబం వల్లే అందంగా ఉన్నది. దీంట్లో ఉపమానం ఏంటంటే ఉపమానం అంటే ఏంటంటే మీరు ఈజీగా గుర్తుపెట్టుకోండి, ఏం చేయాలి? ఎగ్జాంపుల్ అని గుర్తుపెట్టుకోండి. ఉపమానం అంటే ఎగ్జాంపుల్, ఉదాహరణ అనేది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చూడండి, ఆప్షన్ ఏ ఆమె ముఖం, బి చంద్రబింబం, సి అందంగా ఉండటం, డి వలె. సో దీంట్లో దేన్ని ఎగ్జాంపుల్గా తీసుకొని చెప్పిండండి? ఆమె ముఖాన్ని, చంద్రబింబాన్ని ఎగ్జాంపుల్గా తీసుకొని చెప్పింది కాబట్టి ఆప్షన్ బి అనేది సరైన జవాబు. ఓకేనండి, రైట్. ఇక మరి ఆమె ముఖం అనేది ఏంటిది? ఉపమేయం. ఉపమేయం దేన్ని పోలిస్తే అది ఉపమేయం, దేనితోని పోలిస్తే అది ఉపమానం. ఓకేనండి. ఇక అందంగా ఉండడం అనేది రెండిట్లలో కూడా సమాన ధర్మం. మనం దేనికోసం ఇదంతా పోలిక చేస్తున్నాం? ఈ సమానంగా ఉన్న ఆ ధర్మాన్ని పోల్చడం కోసమే ఈ పోలిక అనేది చేస్తున్నాం. ఓకే. ఇక వలె అనేది ఏంటిదండి? ఉపమా వాచకం. అంటే ఈ ఉపమానాన్ని ఉపమేయాన్ని కలపడానికి, వాటిని పోల్చడానికి ఉపయోగించే ఒక పదం. ఇక 65వ ప్రశ్న, శ్రమైక జీవన సౌందర్యానికి సమానమైనది లేనే లేదు అని ఎవరన్నారు? సో ఈ మాట ఎవరన్నారు? Option A Joshua, B Sri Sri, C Gangula Saireddy, D Palla Durgaiah. So ఇందులో సరైన జవాబు ఆప్షన్ బి శ్రీశ్రీ గారు శ్రమైక జీవన సౌందర్యానికి సమానమైనది లేనే లేదు అని అన్నారు. ఓకేనండి. సో ఇలాంటి లైనే నేను లాస్ట్ వీడియోలో ఒక క్వశ్చన్ చేశానండి. అది జాషువా గారి గురించి. సో జాషువా గారిది ఏ లైన్ ఉందండి? మనకు ఒక పద్యం ఉంది, జాషువా గారికి సంబంధించి ఒక పద్యం ఉన్నది. అందులో జంతు చర్మకారుల గురించి, జంతు చర్మంతో చెప్పులు కుట్టే వాళ్ళ గురించి రుణపడ్డది సుమ్మి భారతావని వీని సేవకును అని ఒక పద్యం ఉంటుంది. ఓకే. సో అలాంటి వాక్యాన్ని జాషువా గారు, శ్రీశ్రీ గారేమో శ్రమైక జీవన సౌందర్యానికి సమానమైంది లేనే లేదు అని శ్రీశ్రీ గారు అన్నారు. 66వ ప్రశ్న, నల్ల బంగారం అని దేనిని అంటారు? నల్ల బంగారం అని దేనిని అంటారు? ఆప్షన్ ఏ పత్తి, బి రాగి, సి బొగ్గు, డి జమ్యాకు. ఓకేనండి. సరైన జవాబు ఏంటండి? నల్ల బంగారం అంటే ఆప్షన్ సి బొగ్గు. ఆప్షన్ సిలో ఉన్నటువంటి బొగ్గు నల్ల బంగారం. మరి తెల్ల బంగారం అని పత్తిని అంటారండి. సో ఈ తెల్ల బంగారం అంటే పత్తి. జమ్మి ఆకును కూడా బంగారం అంటారండి, కానీ నల్ల బంగారం కాదు, బంగారం అంటారు. ఎప్పుడు మనకు దసరా పండుగప్పుడు పెద్దవాళ్ళకి జమ్మి ఆకు ఇచ్చి మొక్కుతాం కదా, మనం కాల మొక్కి ఆశీర్వాదం తీసుకుంటాం. సో అది దసరా పండుగ అప్పుడు బంగారం అనేది ఏంటంటారంటే జమ్మి ఆకు. నల్ల బంగారం అంటే బొగ్గు, తెల్ల బంగారం అంటే పత్తి. ఓకేనండి, రైట్. ఇక 67వ ప్రశ్న, మొదటిసారి తెలంగాణలోని ఏ ప్రాంతంలో బొగ్గు బయటపడింది? ఇది 1841లో మొదటిసారి తెలంగాణలోని ఏ ప్రాంతంలో బొగ్గు బయటపడింది? ఓకేనండి. మనకు సింగరేణి కార్మికుల గురించి ఒక పెద్ద లెసనే ఉంది. సో వాళ్ళ యొక్క కష్టం ఫలితంతో మనందరం కూడా ఇప్పుడు ఆ వెలుగు జీలుగులు విరజిల్లే ఇటువంటి అన్నిటిని కూడా మనం అనుభవిస్తున్నాం. కాబట్టి వాళ్ళందరి శ్రమకు గుర్తించి అందరూ ఒకసారి జై సింగరేణి అని కామెంట్ చేయండి. ఎందుకంటే శ్రమైక జీవులను మనం గుర్తించాలి, వాళ్ళని గుర్తుపెట్టుకోవాలి. ఎవరు కూడా వృధా చేయకండి.
టైంని కానీ, విద్యుత్తుని కానీ, నీటిని కానీ. ఇక ఆప్షన్ చూసుకున్నట్టయితే 67వ ప్రశ్నకి A Tandur, B Ramagundam, C Dornakal, D Yellandu. మొదటిసారి ఏ ప్రాంతంలో బొగ్గు బయటపడింది తెలంగాణలో అంటే సరైన జవాబు ఆప్షన్ డి ఇల్లందు. ఓకేనండి, ఇది ఖమ్మం జిల్లాలో ఉంది. సో ఖమ్మం జిల్లాలోని ఇల్లందులో ఫస్ట్ 1841లో, 1841 అంటే అప్పటికి ఇంకా స్వాతంత్రం రాలేదు, మొదటి స్వాతంత్ర సంగ్రామం కూడా జరగలేదు. మొదటి స్వాతంత్ర సంగ్రామం ఎప్పుడు జరిగింది అంటే 1857లో జరిగింది. సో అప్పుడు ఝాన్సీ రాణి వాళ్ళ వీళ్ళ నానా సాబ్ వీళ్ళందరూ కూడా, నానా సాహెబు, తాత్యా తోపే, ఝాన్సీ రాణి, వీర కున్వర్ సింగ్, సో వీళ్ళందరూ కూడా అప్పట్లో సిపాయిల తిరుగుబాటు చేశారు. 68వది, 1886లో ఇల్లందు బొగ్గు తవ్వడం ప్రారంభించిన వారు. ఇల్లందులో బొగ్గు తవ్వడం ప్రారంభించిన వారు ఏ బ్రిటిష్ వారు, బి నిజాం ప్రభుత్వం, C Hyderabad Deccan company limited, D railway శాఖ వారు. ఎవరు తవ్విలండి ఫస్ట్ టైం బొగ్గును తవ్వడాన్ని ప్రారంభించింది ఎవరు? Option C Hyderabad Deccan company limited. ఈ హైదరాబాద్ దక్కన్ కంపెనీ లిమిటెడే తర్వాత కాలంలో సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్గా పేరు మార్చుకున్నది. ఓకేనండి, దాని పూర్వం పేరు హైదరాబాద్ దక్కన్ కంపెనీ లిమిటెడ్. మనకి ఇప్పుడు సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్ వాళ్ళ ఆధ్వర్యంలోనే మనకి ఇక్కడ బొగ్గు తవ్వకాలు అనేవి జరుగుతున్నాయి. ఇక సింగరేణి కార్మికుల మస్టర్ అనే పదానికి అర్థం ఏంటి? సో వాళ్ళు ఎక్కువ ఉపయోగించే మస్టర్ అనే పదానికి అర్థం ఏంటి? ఆప్షన్స్ ఏ జీతం, బి భద్రత, సి ఉత్పత్తి, డి హాజరు. సరైన జవాబు ఏంటంటే మస్టర్ అంటే సరైన జవాబు హాజరు. మస్టర్ అంటే హాజరు. ఇక 70వ ప్రశ్న, ఎన్టీపీసీ ఎక్కడుంది? నేషనల్ థర్మల్ పవర్ కార్పొరేషన్ అనేది ఎక్కడుంది? A Yellandu, B Bhadrachalam, C Warangal, D Ramagundam. NTPC అంటే విద్యుత్ తయారీ కేంద్రం అండి. ఓకేనా, మనకు కరెంట్ అక్కడనే తయారవుతుంది. సో ఎన్టీపీసీ ఎక్కడ ఉందంటే సరైన జవాబు ఆప్షన్ డి రామగుండం, రామగుండంలో ఉంది. 71వ ప్రశ్న, కావాలి ప్లస్ అంటే. సో దీంట్లో జరిగే సంధి ఏంది? ఇదేం సంధి? కావాలి ప్లస్ అంటే. ఆప్షన్ ఏ సవర్ణ దీర్ఘ, బి గుణసంధి, సి ఇత్వసంధి, డి అత్వసంధి. సో ఇక్కడ ఇది తెలుగు పదమే కావాలి కాబట్టి ఈ ప్లస్ ఆ ఉంది కాబట్టి అది ఇత్వసంధి అనేది ఈజీగా తెలిసిపోతుంది. సో ఆప్షన్ సి ఇత్వసంధి. 72వ ప్రశ్న, ఈ మేఘాలు గున్న ఏనుగులా అన్నట్టు ఉన్నాయి. ఈ వాక్యంలోని అలంకారం ఏమిటి? ఈ మేఘాలు గున్న ఏనుగులా అన్నట్టు ఉన్నాయి. ఈ వాక్యంలోని అలంకారం ఏమిటి? ఏ ఉపమాలంకారం, బి ఉత్ప్రేక్షాలంకారం, సి రూపకాలంకారం, డి వృత్యానుప్రాస అలంకారం.
సో ఇందులో అలంకారం తెలియాలంటే దాని స్వభావం అర్థం చేసుకోవాలి. దీనిలో సరైన జవాబు బి ఉత్ప్రేక్ష అలంకారం. ఆప్షన్ బి ఉత్ప్రేక్ష అలంకారం. ఎందుకంటే ఇక్కడ మనము మేఘాలను గున్న ఏనుగులతో ఊహిస్తున్నాం. గున్న ఏనుగులా అన్నట్టు ఉన్నాయి. ఇట్లా అన్నట్టు అనే పదం వస్తే అది ఊహిస్తున్నట్టు కాబట్టి కరెక్ట్ అని చెప్తలేం, నిర్దిష్టంగా చెప్తలేం, ఊహించి చెప్తున్నాం కాబట్టి అది ఉత్ప్రేక్ష. ఉపమాలంకారంలో ఉత్ప్రేక్ష రెండిట్లో కూడా ఉపమానం, ఉపమేయం అనేవి ఉంటాయి. ఉపమానంతో ఉపమేయాన్ని పోల్చి చెప్తే అది ఉపమాలంకారం అవుతుంది. అలాగే ఊహించి చెప్తే ఉత్ప్రేక్ష అవుతుంది. ఆ ఊహ ఇంకా ఎక్కువైతే అది అతిశయోక్తి అలంకారం కూడా అవుతుంది. రూపక అలంకారం అంటే రెండిటికి అసలు భేదమే లేనట్టు చెప్తే, రెండింటిని అభేదంతో చెప్తే అది రూపకాలంకారం అవుతుంది. రుద్రమ్మ చండి అని అన్నాం అనుకోండి, అంటే రుద్రమ్మకు చండికి తేడా లేకుండా ఇద్దరిని ఒకే రకంగా భావించి చెప్పినాం, అప్పుడు అది రూపకాలంకారంగా పిలుస్తాం. 73వ ప్రశ్న, కాపుబిడ్డ అనేది ఎవరి రచన? కాపుబిడ్డ అనేది ఎవరి రచన? A Gangula Saireddy, B Vemuganti Narasimhacharyulu, C Palla Durgaiah, D Biruduraju Ramaraju. Kapubidda అనేది option A is the right answer, Gangula Saireddy. ఓకేనండి. సో ఇంత అప్పుడు తెలుగు పలుకు అనేది ఎవరిది అని చెప్పని చూడండి. ఆ తెలుగు పలుకు అనేది గంగుల సాయిరెడ్డి గారి రచననే. 74వ ప్రశ్న, తాపసేంద్ర అను పదాన్ని విడదీసి రాయగా, తాపసేంద్ర అనే పదాన్ని విడదీస్తే ఎలా మారుతుంది? ఏ తాపసి ప్లస్ ఇంద్ర, బి తప ప్లస్ ఇంద్ర, సి తాప ప్లస్ సేంద్ర, డి తాపస ప్లస్ ఇంద్ర. సో తాపసేంద్ర అనేది ఎలా మారుతుందండి? సరైన జవాబు ఆప్షన్ డి తాపస ప్లస్ ఇంద్ర. తాపస అంటే ఏమొస్తుందండి? ఆ. ఆ ప్లస్ ఈ ఎలా మారుతుంది? తాపసేంద్ర, ఏ మారుతుంది. సో అకారానికి ఈ రూల్ పరమైతే ఏఓఆర్లు వస్తాయి. సో కాబట్టి ఇది గుణసంధిలో ఉన్నటువంటిది. సో ఇక్కడ సంధి అడగలేదు నేను, కేవలం విడదీసి రాయమని అడిగాను. సో అది కూడా కరెక్ట్గా గుర్తుపట్టాలి. Please subscribe MS Krish Academy. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేయండి అమ్మా, అందరు చేయండి, సబ్స్క్రైబ్ చేయండి చూసే వాళ్ళందరూ. 75వ ప్రశ్న, కొంపంత అనే పదంలోని సంధి. కొంపంత అనే పదంలోని సంధి ఏంటి? ఆప్షన్ ఏ సవర్ణ దీర్ఘ సంధి, బి ఉత్వ సంధి, సి అత్వ సంధి, డి గుణ సంధి. సో ఇందులో కొంపంత అంటే ఫస్ట్ విడదీసి చూసుకోవాలి. విడదీసి చూస్తే ఏమవుతుంది? కొంప ప్లస్ అంత. కొంప ప్లస్ అంత అంటే ఏమవుతుంది? కొంపంత అవుతుంది. ఓకేనా? సో దీంట్లో ఏమేమి వస్తున్నాయి? ఆ ప్లస్ ఆ. సో రెండు సేమ్ వచ్చినాయి కాబట్టి ఇది సవర్ణ దీర్ఘ సంధి అని పెట్టేస్తారు. ఓకేనండి.
కానీ ఆ తొందరపాటే వద్దు. ఓకే, కొంపంత అనేది చాలా స్పష్టంగా తెలుస్తుంది, అది తెలుగు పదము. ఓకేనా? ఆ తెలుగు పదంలో అత్తుకు అచ్చుపరమైంది కాబట్టి అది సవర్ణ దీర్ఘ సంధి కాదు, అత్వ సంధి. ఓకేనండి? రెండు సవర్ణమైన అచ్చులే, కానీ అది తెలుగు పదము. తెలుగు పదాలలో తెలుగు సంధులు ఉంటాయి. అత్వ, ఇత్వ, ఉత్వ అనేవి తెలుగు సంధులు. సవర్ణ దీర్ఘ సంధి, గుణ సంధి ఇలాంటివి సంస్కృత సంధులు. ఓకేనండి, రైట్. ప్లీజ్ లైక్ చేయండి అందరూ, లైక్ చేయండి అమ్మా అందరూ. 76వ ప్రశ్న, కింది వాటిలో చంపకమాల పద్యం యొక్క గణాలు. చంపకమాల పద్యం యొక్క గణాలు ఏవి? ఏ భరణ బబరవ, బి నజభజ జజర, సి మసజస తతగ, డి సభరణ మయవ. చంపకమాల యొక్క పద్యంలో ఉండేటువంటి గణాలు ఏంటండి? సరైన జవాబు నజభజ జజర, ఆప్షన్ బి నజభజ జజర. సో ఈ గణాలు అనేటి గణాల గురించి కూడా నేను లాస్ట్ వీడియోలో మీకు క్వశ్చన్ ఇచ్చినప్పుడు అక్కడ చాలా క్లియర్గా వివరించాను. కావాలంటే ఒకసారి మన వీడియోస్లో ఉన్నాయి చూడండి. ఓకేనండి. అక్కడ ఒక అక్షర గణం ఏముంటాయి, రెండు అక్షరాల గణాలు ఏముంటాయి, మూడు అక్షరాల గణాలు ఏముంటాయి, గణాలని ఎలా విభజించాలి, ఇవన్నీ కూడా నేను ఒక క్వశ్చన్ వచ్చినప్పుడు షార్ట్ కట్లో తొందరగా చెప్పేశాను. చాలా సింపుల్గా అర్థమయ్యేటట్టు మీరు కూడా చూడండి. ఇక 77వ ప్రశ్న, పద్య పాదాలలో యతి నియమం లేదా యతి అంటే ఏంటి? ఓకేనండి. సో పద్యాలకు కొన్ని లక్షణాలు ఉంటాయి. ఆ పద్య పాదాలలో యతి అనేది ఏంటి? ఏ పాదంలోని మొదటి అక్షరం, బి పాదంలోని రెండవ అక్షరం, సి పాదంలోని ఉండవలసిన అక్షరాలు, డి పద్యంలో 4 పాదాలు ఉండడం. ఫస్ట్ పాదం అంటే తెలుసా అండి అందరికీ? పాదం అంటే ఒక వరుస, ఒక లైను. ఓకేనండి. పద్యంలో 4 లైన్లు ఉంటాయి కదా, సో అందులో ఒక్కదాన్ని మనం పాదం అని పిలుస్తాం. సో ప్రతి పాదంని మనం అందులో ఉన్న లక్షణాలని చేస్తాం. సో అంటే దానిలో గణాలు ఉంటాయి, గణాలని విభజన చేస్తాం. అలాగే యతి ఉంటుంది, ప్రాస ఉంటుంది. ఓకేనండి. దాంట్లో ఉండాల్సిన అక్షరాలే ఉంటాయి. సో ఒక్కొక్క రకమైన పద్యానికి ఇక్కడ మనం చెప్పుకున్నాం కదా చంపకమాల అని. సో ఇంకా మిగతా పద్యాలు కూడా ఉంటాయి కదా, ఉత్పలమాల, చంపకమాల, శార్దూలము, మత్తేభము, ఇలా అవన్నిటికి కూడా లక్షణాలు ఉంటాయి. ఇక్కడ యతి అంటే ఏంటి అంటే సరి అయిన జవాబు ఆప్షన్ పాదంలోని మొదటి అక్షరాన్ని యతి అంటారు, ఆప్షన్ ఏ. ఓకేనండి. సో రెండవ అక్షరాన్ని ఏమంటారు మరి? పాదంలో ఉండేదాన్ని ప్రాస అంటారు. ఓకేనా, ప్రాస అనేది ఉంటుంది. ఇంకా ఉండాల్సిన అక్షరాలు ఎన్ని ఉండాలనో ఒక్కొక్క దానికి అన్ని ఉండాలి. పద్యంలో 4 పాదాలు ఉంటాయి. వృత్త పద్యాలన్నిటికీ కూడా ఖచ్చితంగా 4 పాదాలు ఉంటాయి. ఇక్కడ ఇచ్చిన అన్ని వృత్త పద్యాలండి. సో ఫస్ట్ది ఉత్పలమాల. ఉత్పలమాల అంటే భరణ బబరవ. ఇక నజభజ జజర అనేది చంపకమాల, మసజస్ తతగా అనేది శార్దూలము, సబరణమయవ అనేది మత్తేభము. ఇవి 4. ఓకేనండి. సో ఒక్కొక్క దాంట్లో అంటే ఒక లైన్లో ఎన్ని అక్షరాలు ఉంటాయండి? ఉత్పలమాలలో అయితే 20 ఉంటాయి, చంపకమాలలో అయితే 21 ఉంటాయి, శార్దూలంలో అయితే 19 ఉంటాయి, మత్తేభంలో అయితే మళ్ళీ 20 ఉంటాయి. ఓకేనండి. ఇక్కడ యతి నియమం అంటే మొదటి అక్షరం ఏదైతే ఉన్నదో మళ్ళీ 10వ అక్షరమో 11వ అక్షరమో అలా సేమ్ అదే అక్షరం మళ్ళీ రిపీట్ కావాలి ఆ లైన్లో. ఓకేనండి. అలా ఏముంటుందంటే ఉత్పలమాలలో మొదటి అక్షరము 10వ అక్షరం సేమ్ ఉంటుంది, చంపకమాలలో మొదటి అక్షరము 11వ అక్షరం సేమ్ ఉంటాయి. అలాగే మత్తేభం అనే శార్దూలం అనే పద్యంలో శార్దూలానికి సంబంధించిన పద్యాల్లో ఎన్నో అక్షరం సేమ్ ఉంటుందండి? మొదటి అక్షరము 12 ఉండదు, 13వది ఉంటుంది. ఓకేనండి. అలాగే మత్తేభంలో 14వది ఉంటుంది. ఓకే, 12 ఒకటే మధ్యలో మిస్ అవుతుంది. సో ఇదే ఆర్డర్లో గుర్తుపెట్టుకుంటే ఈజీగా గుర్తుంటాయి. సో ఇవన్నిటి కూడా ప్రాస నియమం ఉంటుంది. అంటే ప్రతి పాదంలో కూడా ఫస్ట్ లైన్లో రెండో అక్షరం ఏది ఉందో సెకండ్ లైన్లో రెండో అక్షరం అదే ఉంటుంది, థర్డ్ లైన్లో అదే ఉంటుంది, ఫోర్త్ లైన్లో కూడా అదే ఉంటుంది. కాబట్టి దాన్ని ప్రాస నియమం అని అంటారు. ఓకేనండి. ప్రతి దాంట్లో కూడా 4 పాదాలు ఉంటాయి. ఈ ఇప్పుడు చెప్పుకున్న ఈ గణాలు ఉంటాయి, అలాగే అక్షరాలు ఇన్ని ఉంటాయి, యతి స్థానం అనేది 10, 11, 13, 14 ఇలా ఉంటాయి. ఓకేనా, రైట్. ఇక 77వ ప్రశ్న అయిపోయింది. Please subscribe MS Krish Academy. మీకు మరింత మంచి కంటెంట్ అందిస్తాను కాబట్టి అందరూ మీరు కామెంట్ బాక్స్లో మన యొక్క వీడియోల గురించి మీ యొక్క అభిప్రాయాల్ని తప్పకుండా తెలియజేయండి. మీకు కావాల్సిన కంటెంట్ ఏంటో కూడా మీరు కామెంట్ బాక్స్లో చెప్పండి. 78వ ప్రశ్న మీకు నచ్చిందా లేదా అనేది కూడా చెప్పండి, రివ్యూ చేయండి మన వీడియోస్ని. ఇంకా నేను మంచి కంటెంట్ అందిస్తా మీ సలహాలు సూచనలు తీసుకొని. ఓకేనా, రైట్. ఇక తిరుముల్ కచ్చ అనే కథానిక సంకలనం ఎవరు రాశారు? తిరుముల్ కచ్చ అనేది ఎవరు రాశారు? Option A Gangula Saireddy, B Cheruvirala Bhagaiah, C Ponkunnam Varkey, D Ruknuddin. ఓకేనండి. సరైన జవాబు ఆప్షన్ సి పొన్కున్నం వర్కై. తిరుముల్ కచ్చ అనేది ఒక కథానిక సంకలనం, దీన్ని పొన్కున్నం వర్కై రాశారు. కొంతమంది కామెంట్స్లో డైరెక్ట్ ఆన్సర్ చెప్పేయండి అన్న, నాలుగు నాలుగు నాలుగిటి గురించి చెప్పకండి అన్న అని చాలా తక్కువ మంది పెట్టారు కామెంట్లో. నేను ఈ నాలుగు ఆప్షన్స్ గురించి ఎక్కువ ఎందుకు వివరిస్తున్నానంటే, మీరు ఒక్క క్వశ్చన్ చదవడం కోసం అయితే నేను ఈ వీడియో చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ ఒక 10 నిమిషాల్లోనే కంప్లీట్ అయిపోతుంది. కానీ ఒక క్వశ్చన్కి సంబంధించి 4 ఆప్షన్స్ తెలుసుకుంటే ఆ 4 బిట్లు కవర్ అవుతాయి. ఓకేనండి, ఒక్క బిట్ కాదు, 4 బిట్లు కవర్ అవుతాయి. సో నేను ఇప్పుడు 100 క్వశ్చన్లు కవర్ చేస్తే ఎన్ని అవుతాయండి? దాదాపు 300 నుంచి 400 బిట్స్ కవర్ అవుతాయి. కాబట్టి అందుకని నేను ప్రతి దాని గురించి వివరిస్తున్నాను. ఓకేనా అండి. మీకు సోషల్లో అయితే ఇంకింత డెప్త్గా అట్లనే ఉంటుంది, ప్రతి ఆప్షన్ గురించి వివరిస్తాను నేను, మీకు అక్కడ క్లారిటీ వస్తుంది. అందుకని 79వ ప్రశ్న, అక్కడ లేక ఇక్కడ లేక మరెక్కడ ఉన్నట్లు ఈ వాక్యంలోని అలంకారం ఏంటి? ఓకేనండి. సో ఆప్షన్ ఏ ఉపమాలంకారం, బి ఉత్ప్రేక్ష అలంకారం, సి వృత్యనుప్రాస అలంకారం, డి చేకానుప్రాస అలంకారం. సో అక్కడ లేక ఇక్కడ లేక మరి ఎక్కడ ఉన్నట్లు అనే దాంట్లో మనకేమర్థమవుతుంది? ఇక్కడ కూడా డా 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 అనేది ఎక్కువ రిపీట్ అవుతుంది. ఓకే, సో అందుకని ఈ డాలు ఎక్కువ రిపీట్ అవుతుంటే ఒక హల్లు రిపీట్ అవుతుంది కాబట్టి అది వృత్యనుప్రాస అలంకారం. ఓకేనండి, రైట్.
80వ ప్రశ్న, శాశ్వతమైనది అని తెలిపే సందర్భంలో ఉపయోగించే జాతీయం ఏది? ఓకేనండి. ఏ జాతీయాన్ని ఉపయోగిస్తే శాశ్వతమైనది అనే తెలపడానికి ఉపయోగిస్తాం? ఆప్షన్ ఏ వండిన కుండ, బి బురదల పాతిన గుంజ, సి దున్నపోతు మీద వాన, డి బండ మీద రాత. ఓకేనండి. సో ఇక్కడ ఈ శాశ్వతమైనది అని చెప్పడానికి ఏది ఉపయోగిస్తామండి? ఆప్షన్ ఏ చూసుకుందాం ఒకసారి. వండిన కుండ అనేది దేనికి ఉపయోగిస్తామండి? వండిన కుండ అంటే రెడీమేడ్గా ఉన్నది, అంటే సిద్ధంగా ఉన్నది అనడానికి ఉపయోగిస్తాం. కాబట్టి ఇది కాదు. బురదలో పాతిన గుంజ, బురదలో పాతితే గుంజ ఆగుతుందండి? గట్టి భూమిలో పాతినప్పుడే ఆగుతుంది. అంటే దీన్ని నమ్మలేము అనేటప్పుడు ఉపయోగిస్తాం, నమ్మదగినది కాదు అనేటప్పుడు ఉపయోగిస్తాం. దున్నపోతు మీద వాన. సో ఇది ఎప్పుడు వాడతారంటే దున్నపోతు మీద వాన అంటే ఎంత చెప్పినా వానికి ఏం ఎక్కది, వాడు పట్టించుకోడు, రెస్పాండ్ కాడు, ప్రతిస్పందించడు అనే ఉద్దేశంలో దున్నపోతు మీద వాన అని చెప్పిన వేస్ట్, వృధా అనేటప్పుడు అది వాడతారు. బండ మీద రాత. సో మీరు ట్రైన్లో వెళ్ళేటప్పుడు పెద్ద పెద్ద గుట్టలు వచ్చినప్పుడు కొండరాళ్ళ మీద ఇద్దరు ముగ్గురు పేర్లు రాసి ఉంటాయి. కొంతమంది ప్రేమికుల పేర్ల మీద రాసుకుంటారు. సో అది ఎప్పుడు రాసినా ఏ సంవత్సరంలో రాసినా కానీ కొన్ని ఏళ్ళ తర్వాత కూడా అది ఇప్పటికి కూడా అట్లనే కనిపిస్తుంది. అంటే బండ మీద రాసింది అనేది అట్లనే ఉంటుంది, అది చెరిగిపోదు. కాబట్టి దాన్ని శాశ్వతమైనది అని తెలిపే సందర్భంలో ఉపయోగిస్తాం. మన పాత సినిమాలలో కూడా కనిపిస్తాయి. ఓకేనండి. రైట్, ఇలా బండ మీద రాత అంటే శాశ్వతమైనది అనే దానికి ఉపయోగిస్తారు. ఇది ఒక జాతీయం. ఓకేనండి. సో ఇదండి మన వీడియో. మిగతా క్వశ్చన్స్ నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. మీకు గనక మన వీడియోలు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ వేయండి. ఒక లైక్ వేస్తే మరింత మందికి మన వీడియో చేరువవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఒక లైక్ వేయండి. అలాగే మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీకు నచ్చితే మరింత మందికి షేర్ చేయండి. అందరికీ ఆల్ the best. మీ అందరికీ కూడా ఉద్యోగాలు రావాలి. అందరికీ విజయస్తు. జై హింద్.